అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. June 30న హైదరాబాద్లో జరిగే యాదవుల ఆత్మగౌరవ సభకు పిలుపునియడానికి కరీంనగర్కు వచ్చిన నేపథ్యంలో జూన్ 28న మహేందర్ యాదవ్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని యాదవ బాంధవులంతా కలిసి వారి పుట్టినరోజును ముందస్తుగా నేడు జరపడం జరిగింది. ఈ సందర్భంగా మహేందర్ యాదవ్ గారిని కుల బాంధవులంతా శాల్వాలతో సన్మానించి కేకును కట్ చేసి ముందస్తు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు.
Long live, long live. Long live, long live. ఇది మహేంద్ర బర్త్డే కదా. దా, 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 తొందరగా. ఏడున్నావు?
అమౌంట్ ఇద్దాం.
ప్లేస్ లేదు, కంజెస్టెడ్ ప్లేస్. దాన్ని అడ్జస్ట్ కావాలి.
ఇది ఒక ఫోటో ఉంటుంది. ఇగో ప్రణయ్. అందరు
మళ్ళా మీరే ఎందుకుంటారు? రాగు. Smile, smile.
ఒక్క నిమిషం ఉండండి.
దా అన్న, దా, దా.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD News KNR. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom Classes, Coaching and Tuitions, Housing Board చౌరస్తా, కరీంనగర్.